అందరికీ నమస్కారం, SNK అండ్ కంపెనీకి స్వాగతం. ఇవాళ మీ అందరికీ ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను, ఆదియోగి వారి భూమి పవర్ వీడర్. ఇవాళ ఇది దీని పర్ఫార్మెన్స్ ఏంటో మనం తెలుసుకుందాం. ఇది ఎవరైనా చాలా సులువుగా యూజ్ చేయడానికి వీలుగా ఇచ్చారు. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనం చూస్తే గేర్, దీంట్లో మనకి టూ గేర్స్ ఉంటాయి. అండ్ మనం స్పీడ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా స్లోగా ఎలా అయినా మనం స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి బ్రేక్, ఇక్కడ మనకి క్లచ్ కూడా ఉందండి. దీని ఇంజిన్ వచ్చేసి ఫోర్ స్ట్రోక్ పవర్ ఇంజిన్. మనకి ఇక్కడ చూస్తే మనకి స్టాండ్ కూడా ప్రాపర్గా మనకి ఉందండి. ఇంజిన్ వచ్చేసి మనకి ఫోర్ స్ట్రోక్ పెట్రోల్ ఇంజిన్ అండి. దీని పక్కనే ట్యాంక్ కూడా ఉంటుంది, ఫ్యూయల్ ట్యాంక్. దాని capacity almost around two to two point five litres వరకు ఉంటుంది. దీంతో మనం హ్యాండిల్ హైట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లేడ్ సహాయంతో మన కలుపుని ఈజీగా దున్నేయచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ హైట్ అడ్జస్ట్మెంట్ హోల్స్ కూడా మనకు ఉన్నాయి. అడ్జస్టబుల్ బ్లేడ్స్ కూడా వచ్చాయి. ఒకటి కావాలంటే ఒకటి, లేదా నాలుగు కావాలన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకొని దీనికి మనం ఫిట్ చేసుకోవచ్చు. ఈ పవర్ వీడర్కి మనం ఐదు నాగళ్ళ ప్లవ్ కూడా మనం ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు. అట్లాగే ఈ టైర్స్ కూడా డిటాచ్ చేసి మనం కేజ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ ఐదు నాగళ్ళ ప్లవ్ ఇంకా మనకి కేజ్ వీల్ మన దగ్గర సపరేట్గా అందుబాటులో ఉన్నాయి. దీన్ని కొనుక్కోవాలంటే సంప్రదించండి SNK and company.